రాజీనామా చేసి డైరెక్ట్గా పేపర్ బ్యాలెట్లు దాంట్లో పోటీకి రండి నేను సిద్ధంగా ఉన్నాం పేపర్ బ్యాలెట్లో పోటీకి రండి అంతే తప్పితే ఈవీఎంను అడ్డు పెట్టుకుని అందరికీ చిన్న చిన్నపిల్లవాడిని అడిగినా కూడా ఈవీఎం అంటే స్కామ్ అంటున్నారు మళ్ళీ ఏదో చోటామోటా నాయకులతో మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళు చెప్తున్నారు నేను తీసుకొచ్చి ఒక్కొక్కరిని చైర్మన్లు చేశాను వాళ్ళు నన్ను అడుగుతున్నారు కార్పొరేటర్ నేను చైర్మన్లు చేశాను బోల్డ్ మంది స్టేట్ డైరెక్టర్లు వేసాము అసలు అవినీతి అనేది ఆ మరక అనేదే లేదు ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం పొద్దున్న లెగిస్తే డెవలప్మెంట్ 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 అనే ఒక ఎజెండాతో ముందుకు వెళ్తున్నాం గతంలో ఆ రకమైన కార్యక్రమాలు చేసాం ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేశారు నేను డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏమో కలెక్షన్ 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 అనే ఎజెండాతో వీళ్ళు వెళ్తున్నారు